హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి dessert recipe అండి. సో rasgulla. బట్ rasgulla చేయాలంటే చాలామందికి భయం ఉంటుంది. సో అది ఎక్కడ విరిగిపోతుంది, మనకి రాదు, ఆ recipe పాలల్లో వేయగానే విరిగిపోతుంది అదంతా అని ఒక భయం ఉంటుంది. సో నేను ఇలా ఆ భయం టెన్షన్ ఏమీ లేకుండా నేను ఒక ఈజీ మెథడ్లో చూపిస్తున్నానండి ఫస్ట్ అయితే. సో ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటి అంటే మనం దీంట్లో saggubiyyam వాడతామండి, sabudana. సో sabudana ఒక 1 కప్ ఫస్ట్ తీసుకుంటున్నాను. ఒక గిన్నెలో వేసి దీన్ని బాగా వాష్ చేసుకోవాలండి ఫస్ట్. సో sabudanaని 1 కప్ వేసుకున్నాను నేను. మెజర్మెంట్ నేను యాజ్ it is చూపిస్తున్నట్టుగానే చేయండి. ఎక్స్ట్రా మీరు ఇంకేం ఇంగ్రీడియంట్స్ ఏం యాడ్ చేయకూడదు, ఏం చేయొద్దండి. నేను ఎలా చూపిస్తున్నానో అలాగే చేయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ అవ్వకుండా చూడండి. అండ్ చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటాను మధ్యలో, సో మిస్ అవ్వకుండా మొత్తం వీడియో అంతా చూడండి. సో ఫస్ట్ ఇలా వాటర్తో మనము sabudana అంతా బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి ఫస్ట్. సో ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత 1 కప్కి 1 కప్ వాటర్ అండి. అంటే 1 కప్ sabudana యాడ్ చేశాను కాబట్టి 1 కప్ వాటర్. సో ఇది ఒకసారి వాష్ చేసిన తర్వాత ఇందులో ఒక 1 కప్ వాటర్ యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి దీన్ని. హాఫ్ అన్ అవర్ మనకి నానాలన్నమాట బాగా. సో that ఏంటంటే మనకి saggubiyyam బాగా ఉడికిపోయి మంచిగా ఈజీగా మనకి recipe కి హెల్ప్ అవుతుందన్నమాట. సో ఇలా హాఫ్ అన్ అవర్ అయ్యాక చూడండి ఇలా మెత్తగా అయిపోతుంది. అండ్ మనం ఇలా బ్రేక్ చేస్తే బ్రేక్ అవుతుంది అనమాట. సో ఇది నేను చిన్న saggubiyyam తీసుకున్నానండి, చిన్న సైజ్, చాలా స్మాల్ సైజ్ వస్తున్నాయి ఈ మధ్య. సో ఇది వాడండి, ఇది అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి. సో ఇలా చిన్న సైజ్ తీసుకున్నాను కాబట్టి అండ్ హాఫ్ అన్ అవర్ సరిపోతుందండి. తీసుకున్న తర్వాత దీన్ని మనము నానబెట్టాం కదా హాఫ్ అన్ అవర్. సో ఇప్పుడు మనం దీన్ని ఒక జార్లో వేసి బ్లెండ్ చేయాలన్నమాట. సో జార్లో వేసి బ్లెండ్ చేయడానికి నేను కొంచెం పెద్ద జార్ తీసుకున్నానండి. సో ఇప్పుడు ఈ sabudana అంతా మనం ఇందులో వేసేయాలి. సో ఇందులో వేసిన తర్వాత దీనికి నేను తీసుకున్న దానికి ఒక 1 స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నాను. అంటే 1 కప్ అది తీసుకున్నాను కాబట్టి sabudana ఒక 1 స్పూన్ చక్కెర సరిపోతుంది. సో ఇది యాడ్ చేసి బ్లెండ్ చేసిన తర్వాత చూడండి మనకి ఇలా వస్తుంది. సో మొత్తం పేస్ట్ లాగా ముద్దలాగా అయితే అయిపోదండి, కొంచెం బరక బరకగా ఉంటుంది. సో ఇలా అంటే మనం మిక్సీలో వేసేటప్పుడే వాటర్ లేకుండా చూసి వేసుకోండి. వేసుకుంటే ఏంటంటే మనకి ఇలా అవుతుంది మిక్చర్. సో ఇప్పుడు నేను ఇదంతా ఒక ప్లేట్లో వేసుకున్నాను బ్లెండ్ చేసిన తర్వాత. సో ఇందులో ఆల్రెడీ మనం కొంచెం షుగర్ యాడ్ చేసాము కాబట్టి ఇది ఏంటి అంటే సప్పగా అనేది ఉండదన్నమాట. సో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది మనకి. సో మనకి తినేటప్పుడు మనకు ఆ స్వీట్నెస్ తగులుతూ ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు ఒకసారి ప్లేట్లో వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ కొంచెం ఆయిల్ రాసుకోండి చేతులకి. రాసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఒకసారి నూనె రాసుకొని చేతులకి అండ్ ఇలా చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోండి. మరీ పెద్దగా చేయొద్దు, ఎందుకంటే మనకి మళ్ళీ బాయిల్ చేసేటప్పుడు కొంచెం సైజు ఉబ్బుతుందన్నమాట. సో కొంచెం చిన్నగా చేసుకోండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న సైజులో మీకు ఎన్ని బాల్స్ వీలవుతే అన్ని బాల్స్ చేసుకోండి, లేదా ఇంకా చిన్న సైజులో చేసుకున్నా ఇంకా బెటర్ అండి, మీ ఇష్టం అది. సో ఇప్పుడు నేను ఇదంతా బాల్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా నాకు ఇన్ని బాల్స్ అయ్యాయండి. సో ఇప్పుడు ఇవి రెడీ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం ఇంకొక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ మిల్క్ అండి. నేను తీసుకున్న మెజర్మెంట్ అంటే 1 కప్ సాబుదానాకి హాఫ్ లీటర్ మిల్క్ సరిపోతుందండి. సో హాఫ్ లీటర్ మిల్క్ ఇది యాడ్ చేసేటప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద గిన్నె వేసుకోండి, ఎందుకంటే మనకి మళ్ళీ బాల్స్ కూడా యాడ్ చేస్తాం కదా. సో ఇప్పుడు పాలు బాగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఈ sabudana బాల్స్ ఉన్నాయి కదా, ఇందులో వేసేస్తున్నాను. పాలు మంచిగా మసిలిన తర్వాతనే ఈ బాల్స్ యాడ్ చేయండి, ముందే యాడ్ చేయకూడదు, విరిగిపోతుంది మనకి. పచ్చి పాలల్లో ఎప్పుడైనా saggubiyyam వేస్తే విరిగిపోతాయి అన్నమాట. సో అందుకే పాలు యాడ్ చేసి బాయిల్ అయిన తర్వాతనే, బాగా మసిలిన తర్వాతనే అప్పుడే ఈ saggubiyyam బాల్స్ వేయండి. సో ఇప్పుడు ఈ ఉండలు మనం ఇందులో వేసిన తర్వాత ఏంటంటే ఇది విరిగిపోతుందేమో అన్న భయం ఉంటుంది, బట్ ఇప్పుడు అవసరం లేదండి మనకి. సో ఇంకా దీనికి నెక్స్ట్ నేను ఒక హాఫ్ కప్ చక్కెర యాడ్ చేశాను. 1 కప్ సాబుదానాకి half cup milk, half cup చక్కెర, అంతే అండి, సరిపోతుంది. సో ఇది ఒకసారి మిక్స్ చేసేసి వదిలేయండి. సో that ఏం మనకి చక్కెర కూడా బాగా కరిగిపోయి మనకి ఇలా మంచిగా పొంగులాగా వస్తుంది. సో ఇప్పుడు ఈ పొంగులాగా వచ్చిన తర్వాత అప్పుడు మనం ఏం చేయాలి, ఇది కొంచెం స్టవ్ సిమ్లో పెట్టేయండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేయండి. సో మూత పెట్టినప్పుడు ఏంటి అంటే మనకి ఇలా పొంగు బయటకు వచ్చేస్తుందండి, బయట పడిపోతూ ఉంటాయి పాలు. సో ఇలా కొంచెం గ్యాప్ పెట్టి సో తీస్తూ పెడుతూ తీస్తూ పెడుతూ మనము మీడియం ఫ్లేమ్లో, మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ బాగా ఉడకనియండి. అప్పుడు ఏంటంటే మనకి saggubiyyam బాల్స్ అనేవి కొంచెం ఉబ్బుతాయి. సో ఇలా ఉడికిన తర్వాత నేను ఒక చిన్న చిటికెడంతా పసుపు యాడ్ చేశానండి. యాక్చువల్గా ఫుడ్ కలర్ వేసుకుంటారు అందరూ, బట్ నేను ఫుడ్ కలర్స్ యూస్ చెయ్యను నా వంటకాలల్లో, ఎక్కడా నేను అసలు యూస్ చేయనండి. సో నేను అందుకే ఒక చిటికెడంతా పసుపు యాడ్ చేశాను. అది మనకు కలర్ కావాలి అనుకుంటే, లేదంటే వదిలేయండి. సో ఇలా పసుపు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి ఇంకా నేను బాదం చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకున్నాను. సో బాదం, కిస్మిస్ మీకు ఏది కావాలంటే అది వేసేసుకోవచ్చండి.
చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, ఉడికిపోయింది అండ్ సాఫ్ట్గా ఉంది. సో ఇంకా మనకి ఇది విరగదు కూడా అండి, ఇప్పుడు విరగదు, ఏమీ అవ్వదు, బాల్స్ యాజ్ it is ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా ఈజీగా మంచిగా అయిపోయే recipe. సో ఒక 10 మినిట్స్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఏంటంటే మనకి పాలు అనేది ఇంకొంచెం చిక్కగా గట్టిపడతాయి. సో ఇప్పుడు దీన్ని మనం గార్నిష్ బౌల్లో వేసుకొని హాయిగా చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే మంచి recipe. సో మీకు ఇది నా recipe నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరు టెన్షన్ పడకుండా ఈజీగా చేసేసుకునే recipe అండి. సో ఇలా చల్ల చల్లగా సమ్మర్లో సర్వ్ చేసుకొని బాదాం, కిస్మిస్, పిస్తా మీకు ఏది కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. సో మీకు నా ఈ recipe నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నా వీడియోస్ అన్నీ చూస్తున్నారా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో మీకు ఇంకేదైనా recipe కావాలన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Now don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.